ఓం నమో వెంకటేశాయ. నీరుకి మన సనాతన ధర్మక్రియలలో చాలా ముఖ్య పాత్ర ఉంది. పుష్కరిణి లేదా తీర్థస్నానం, గుడిలో ఇచ్చే తీర్థం చాలా విశిష్టమైనవి, ఎంతో శక్తివంతమైనవి. అది ఎలా శక్తివంతం అంటూ ప్రశ్నించే వారికి కోసం ఈ వివరణ ఇస్తున్నాను. డాక్టర్ మసురు ఎమాటో అనే జపాన్ వ్యాపారవేత్త మరియు రచయిత మంచి లేదా చెడు పదాలు నీటి మీద చూపే ప్రభావాల గురించి ప్రయోగాలు చేశాడు. రెండు గాజు గ్లాసులలో నీటిని తీసుకొని ఒకదాని మీద మంచి అని, ఇంకొక దాని మీద చెడు అని వ్రాసి, వాటిని ఫ్రీజర్ సహాయంతో ఘనీభవించి, ఆ తరువాత మైక్రోస్కోప్ వంటి పరికరాలతో ఫోటో తీస్తే మంచి అని వ్రాసిన గాజు గ్లాసులో వజ్రం ఆకారంలోనూ, చెడు అని వ్రాసిన గాజు గ్లాసులో చిత్రవిచిత్రమైన ఆకారంలోనూ కనపడ్డాయి. మీరు గూగుల్ చేస్తే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మరి పదాలకే ఇంత శక్తి ఉంటే, శబ్దం అలా అని మామూలు శబ్దం కాదు. ఎంతో శక్తిని నిక్షిప్తం చేసుకొని ఉన్న బీజాక్షరాలు కలిగిన మంత్రాలు, వేదాలు నీటి మీద ఎంత శక్తివంతమైన ప్రభావం చూపుతాయో మీ ఊహకే వదిలేస్తున్నా. ఈ ప్రయోగం కూడా ఎవరో ఒకరు ఎప్పుడో ఒక్కప్పుడు చేసి అది నిజం అని చెప్పేవరకు వేచి నమ్ముతారో లేదా మన గంగా ప్రవాహంలాంటి సనాతన ధర్మంను నమ్మి ఆ తీర్థం స్నానములను గౌరవించి మీ కష్టాలను పోగొట్టుకొంటారో మీ ఇష్టంకే వదిలేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.